ఈరోజు ఉదయం తెనాలి చినరావూరు పార్కులో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రాధికా రమేష్ గారు, ప్రముఖ కేటీడీ జ్యువెలర్స్ అధినేత కొత్తమాసు తులసీదాసు గారి తనయుడు కొత్తమాసు కుమార్ చంపకవల్లి దంపతులు, కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు గారు, చినరావూరు పార్కు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మరియు మున్సిపల్ అధికారులు, సిబ్బంది.
గారి అబ్బాయిని. ఇక్కడ బాగా పొల్యూషన్ కొద్దిగా ఎక్కువ ఉంది లెఫ్ట్ సైడ్. ఆ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ అన్నీ వస్తున్నాయని చెప్పి ఇక్కడ కూడా ఒక వంద మొక్కలు కంపెనీ తరఫున మేము స్పాన్సర్ చేసాం. ఈ దీనికి ఈరోజు చైర్మన్ గారు వాళ్ళ హస్బెండ్ తాడిపల్లి రమేష్ గారు నాన్నకి అత్యంత ఆప్తులు. అందుకని వాళ్ళిద్దరిని ప్లస్ గుంటూరు కోటేశ్వరరావు కౌన్సిలర్ గారు ఇక్కడ మాకు బాగా పార్క్లో వాకర్స్కి బాగా సహకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా అందంగా తీర్చిదిద్దుతుంది. దాంట్లో భాగంగా కూడా మనం మన వంతు నా వంతు సహాయం సహకారానికి ఈ చెట్లని వంద చెట్లని ఇచ్చాము. అట్లాగే మొన్న మన చాకల చెరువు పార్క్ కూడా ఒక ముప్పై చెట్లు కూడా స్పాన్సర్ చేసాము. దానికి దీనికి కలిపి ఒక టూ నుంచి త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు అయింది. అలాగే మళ్ళీ నెక్స్ట్ రేపు సమ్మర్లో పిల్లలు ఆడుకునే విధంగా ఒక పార్కుని పార్కులో ఒక జిమ్ని, జిమ్ అంటే చిన్నపిల్లలు ఆడుకునే వస్తువుల్ని మనం మేము కంపెనీ తరఫున స్పాన్సర్ చేస్తున్నాం. అది కూడా సుమారుగా ఏడు నుంచి పది లక్షలు అవుతుంది. దానికి కూడా నేను అప్లికేషన్ కమిషనర్ గారికి ఇచ్చాము. ఆయన రెండు రోజులు ఆయన మళ్ళీ మాకు ఇస్తారు. రేపు సమ్మర్లో పిల్లలు ఆడుకునే విధంగా దీన్ని బాగా క్రియేట్ చేద్దామని నా అభిలాష. దానికి మాకు మీరు చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గారు కానీ అందరూ మంచి సపోర్ట్ ఇస్తానన్నారు. దానికి నేను వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ సత్యనారాయణ పార్కులో ఇచ్చేసిన మన వాకర్స్ కానీ మా ఆప్తులైన తులసిదాస్ గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. ఆయన లేని లోటు ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. వారి కుమారుడు ఈరోజు ఈ సత్యనారాయణ పార్కులో ఈరోజు వంద మార్కులు వంద మొక్కలు సప్లై చేయడం జరిగింది. అట్లనే వాటర్ ప్లాంట్ కానీ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా వెంటనే స్పందించి ఈ పార్కులో చేయడం జరుగుతుంది. ఆయనకి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు రోడ్ సైడ్ పొల్యూషన్ వస్తుందంటే దాదాపు వంద మొక్కలు నాటించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చిన్నపిల్లలు ఆడుకునే జిమ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. చాలా మంచి కార్యక్రమం. ఆయనకు ఎప్పుడు మున్సిపాలిటీ ద్వారా, మున్సిపల్ చైర్మన్ ద్వారా ఈ అవకాశాన్ని మనం అండదండలుగా ఉంటామని కోరుకుంటూ ఆయనకి మంచి ఆయురారోగ్యం ఇవ్వాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పార్కు కుమార్ గారికి దత్తత ఏమంటారు?
అది అఫీషియల్ కాదు.
తెనాలి పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. మన చినరావూరు సత్యనారాయణ పార్కు
మరి రమేష్ ఇట్రా.
నెక్స్ట్.
పదిహేనవ వార్డులో సత్యనారాయణ పార్క్ ఉంటాం. మేము ఇక్కడ కౌన్సిలర్ అవుతాం. ఎంతో శుభకార్య ఈ గతంలో కొత్తమాల తులసిదాస్ గారి అబ్బాయి కుమారు కేటీడీ అని బంగారు షాపు అయినా వీళ్ళు ఎంత సంపాదించినా దాంట్లో నుంచి పావులా తీసి పేద ప్రజలకి ఏదో ఒక ఏదో ఒక రూపాయన ఖర్చు పెడతాం జరుగుతుంది.
రమేష్ అటు.
అట్లానే మూడు సార్లుగా మూడు పాతిక బళ్ళు ఇస్తాం జరిగింది. తోపుడు బళ్ళు, కూరగాయలు అమ్ముకొని, ఏమైనా పళ్ళు పెట్టుకొని అమ్ముకొని, ఏ అయినా అమ్ముకొని బళ్ళు ఇస్తాం జరిగింది మూడు సార్లుగా. అట్లానే ఇక్కడ వాటర్ ప్లాంట్ లేదు, వాకర్స్ అందరికి కూడా ఇబ్బందిగా ఉంటుందనంటే వాటర్ ప్లాంట్ పెట్టారు. ఈ మొక్కలు ఇటువంటి నాలుగైదు సార్లుగా మనకి ఈ పార్క్కి వాకర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇక్కడ వాకర్స్ అందరూ కూడా శుభ్రంగా వాకింగ్ వాకింగ్ చేసుకుంటా ఉంటుంటే ట్యాప్కు ఒక ఐటమ్స్ పాపం ఆయన ఏదో ఒక ఐటమ్స్ తీసుకొచ్చి ఈ పార్క్కి అభివృద్ధి కార్యక్రమంలో చేస్తున్నారు. మన అన్న అన్నాబత్తుల శివకుమార్ కూడా ఇక్కడికి ఈ పార్క్కి ఒక ముప్పై లక్షలు మనకి ఇచ్చారు. ఆ ముప్పై లక్షలతో కూడా రిపేర్లన్నీ కూడా చేస్తున్నాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, ఇంకా మొదలుపెట్టి చేస్తున్నాం, మొత్తం ఇంకా అవ్వలేదు. ముప్పై లక్షల రూపాయలు అన్నాబత్తుల కుమార్ ఈయన కూడా శివకుమార్ కూడా మనకి ఈ పార్క్కి ఎంతో అభివృద్ధి అవ్వాలి. జనం అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసుకుంటాం, యోగా చేసుకుంటాం. పిల్లలు రే ఆదివారం వస్తే పిచ్చగా పిల్లలు వస్తారు. ఆట వస్తువులు మొన్న ఇస్తామని చెప్పారు, మళ్ళీ అది కూడా రెండు నెలల్లోనే ఇస్తారంట. మన చైర్మన్ గారు కానీ కమిషనర్ గారు కానీ సంతకం పెట్టి ఇస్తే అవి కొనుక్కొచ్చి బిగిద్దాము అని చెప్పాడు. ఇంతకుముందు కూడా మనకి పార్క్కి లైట్లన్నీ కూడా ఇచ్చాడు ఆయనే. అప్పుడు కూడా చాలా ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ప్రస్తుతం వంద మొక్కలు తీసుకొచ్చి లక్ష రూపాయలు అయ్యే ఖరీదు గల్లయ్యి మన పార్క్కి అందంగా ఉండాలి, ఈ పొల్యూషన్ రాకుండా ఉండాలని చెప్పి ఈ మొక్కలు కూడా ఇవాళ నాటం బిగిన్ చేశాము. మీరందరూ కూడా ఈ సత్యనారాయణ పార్క్ని అందరూ ఇనోపెట్టుకోవాలని, ఆదివారం వస్తే మంచిగా చక్కగా వచ్చినోళ్ళు ఏమి పాడు చేయకుండా చక్కగా ఇది మన ఇల్లు మందే అని చక్కగా చూసుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాం.
తనే చెప్పారు. ఇంకేముంది మేము చెప్ప.
అందరూ ఒకలే.
ఆగండి ఆగండి మేడం గారు వాయిస్.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన కొత్త తులసి గారు మాజీ చైర్ చైర్మన్గా చేస్తున్నారు. వాళ్ళ కుమారుడు ఈ రోజున సత్యనారాయణ పార్క్ లక్ష రూపాయలు ఖరీదు చేసే మొక్కల్ని పొలిటీషియన్ అవ్వకుండా చెట్లని డొనేషన్ చేయడం జరిగింది. అలానే పిల్లలకు ఆట వస్తువులు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాంటి మాకు ఎంతో కావాల్సిన వాళ్ళు దగ్గర. అలానే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, ఆరు ఆరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
వృక్షో వృక్షతి రక్షిత. పచ్చని మొక్కల్ని మనం చల్లగా చూస్తే అవి మనల్ని బాగా చూస్తాయి. మన కుమార్ గారు ఈ రోజున కడియం నుండి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి, నేనైతే ఈ ఈ మొక్కలని వైజాగ్లో, హైదరాబాదు మహానగరాల్లో చూశాను. ఇలాంటి నాణ్యతా ప్రమాణ గల మొక్కలను తీసుకొచ్చి ఇక్కడ చెట్లు నాటించడం అందరికీ హర్షించదాయకం. వీరు ఇలాగే కూడా గతంలో కళాక్షేత్రంలో కానీ, రజక పార్కులో కానీ, ఈ పార్కులో కానీ ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి మరి వాటర్ ప్లాంట్లు పెట్టించారు. ఇప్పుడు రేపు మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి కొత్త సాంకేతికపరమైన పద్ధతులతో కూడుకున్నటువంటి పిల్లలు ఆడుకునే వస్తువులు తెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లాగే పార్కులో సాంకేతికపరమైన లోపాలు ఉంటే వాటిని సవరించి విద్యుత్ కాంతులు విరజిమ్మే ఎల్ఈడి లైట్లు కూడా వాళ్ళు పెట్టించారు. మరి సముద్రంలో నీళ్ళు చాలా ఉంటాయి, తాగడానికి చెంచా పనికిరావు. గొప్పవారి సంపదలు అందరూ ముందుకు రావాలి, అట్లా సద్వినియోగం కావాలి. వీరి విధంగా ఈ కార్యక్రమాలు అభివృద్ధి చేసి సమాజానికి సహకరించాలని, వీరిని చూసి ఇంకొకళ్ళు స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో అందరూ ఏం చేసినటువంటి ఈ కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమం అందరూ వచ్చినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మేడం ముందుకు. దేన్నా ఏ ఛానల్ అన్న మనది?
నాకు రాదు రాయిసలే.
ఇదేనా?
నాకు చేత కాక అతను మాట్లాడమని చెప్పాను, మాట్లాడాడు.
మీరందరూ కలిసి వాకర్లోనే కదా బోట్ ఏర్పాటు చేస్తే రెండు రెండు మూడు వస్తుంటారు. బోట్ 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 రిపేర్ చేస్తున్నా కానీ కొత్త ఊర్లో లేరు. నేను ఎట్లా చేస్తాడు నేను ఇచ్చాం ఆల్రెడీ.
సరే
రెండు లక్షల యాభై వేలు ఐదు రెండు మూడు రైట్ వేరే చూసుకోవాలి అంటే ఒక దృష్టిలో పెట్టుకోవాలి. ఒక లైన్ కనిపించి
మనోహర్ గారు అయితే చుట్టుపక్కల ఉన్న గ్రౌండ్ వాటర్ బాగుంది.
అంటే ఖాళీ ఉంటా మంచి ఇన్కమ్ కూడా వస్తుంది. అంటే అంతకైనా ఫ్రీ బాగా ఇన్కమ్ కూడా వస్తుంది. అంటే బాగా ఏది కావాలన్నా ఎవరూ చేయకపోయినా చేస్తారనేది కాదు. లక్షలు ఖర్చు అయినా లెక్క చేయడు,
ఇందాక రాగానే
లక్షలు ఖర్చు అయినా లెక్క చేయడు. పెట్టాడు దాదాపు నలభై లక్షలు అన్నీ ఖర్చు పెట్టాడు. బాగా బాగా
కొడితే బయటికి వెళ్ళిపోతావు.
అమ్మవాడు
దానికి తగ్గకుండా ఈయన ఏమి వాళ్ళ నాన్నగారు ఎట్లుండేది తగ్గకుండా తగ్గడు.
మీకెందుకు, మీరు వాకింగ్ చేసుకోవచ్చుగా, ఆయనతో పని ఏంటి మీకు? ఆ జిమ్లో అక్కడికి వెళ్ళి ఆడుకోవచ్చుగా.
మీరు కూడా అర్థం చేసుకుంటే
అయిపోయింది అయిపోయింది, రెండు నిమిషాలు ఉంటే అయిపోయింది.
అంటే ఈయన రాజకీయ ఆయన కాస్త రాజకీయ వ్యవహారం ఉండేది. ఈయన రాజకీయాన్ని పక్కన పడేసి ఊరికి కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది ఇది బాగా.
వస్తున్నా.
మనుషులకి దగ్గరగా
ఎమ్మెల్యేలు ఇద్దరు అయినా నాకే ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నట్టుగానే ఆయన నాకు కాదు ఈయన నాకు కాదు అని టీవీలో ఉండడం.
సరే, నేను తీసుకొస్తాను, వెళ్ళు.
మాకు అన్నయ్య అంటే మేము అప్పుడు ఉన్నప్పుడు కూడా అన్న రమేష్ వాళ్ళతో కూడా బాగానే నాన్న బాగా ఉండేవాడు. సత్యం గారు కానీ మా బుద్ధి కానీ. నేను వెంకట ప్రైవేట్లో చదివాను, అందుకని అలా మొత్తం బ్యాచ్.
ముందే కమ్యూనిటీ అసలు కమ్యూనిటీలు ఎక్కువ పెరిగాయి. జంపంలో మా నాన్నగారు అంటే ఇక్కడ అది.
సరే అండి, సరే.
ఇవాళ రమేష్కి విగ్గు పెట్టుకున్నాను వస్తే అసలు ఇవాళ మహేష్ బాబు వచ్చినట్టుంది.
ఆ? ఆ, మనకు పార్కు అందం ఆయనే నాన్న, మన పార్కుకి అందం ఆయనే.
పార్టీకే అందం ఆయన,
ఎవరు చెప్పని మాటలు చెప్పారండి, ఏమి రిపీట్ చేయకుండా
మామూలు కాదు.
అట్లా ఉండాలి మనకు సమాచారం అంటే అట్లా.
పెరుగుబాబు గారి శిష్యుడు అండి బాబు.
ఆ.